నెల్లూరు జిల్లాలో ప్రజల భద్రతను పరిగణలోకి తీసుకుని ప్రత్యేక పోలీస్ ఎన్ఫోర్స్మెంట్ ప్రారంభమైంది. జిల్లా ఎస్పీ ఆదేశాల ప్రకారం కావలి నియోజకవర్గంలో వాహనాలను సకాలంలో తనిఖీ చేశారు. రాత్రి 11 గంటల తర్వాత అనవసరంగా మద్యం సేవించి రోడ్లపై తిరుగుతున్న వ్యక్తులను అదుపులోకి తీసుకున్న పోలీసులు వాహనాలను మద్యం ప్రభావంలో నడిపిన వారిపై కేసులు నమోదు చేశారు. ఈ చర్యల ద్వారా రోడ్డు భద్రతకు, ప్రజల సంక్షేమానికి మద్దతుగా నియంత్రణ పాటిస్తున్నారు.
ఎంత ఉందా? మన జిల్లాలో ఎక్కడ కానీ అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఉండేందుకు గాను, రాత్రిపూట డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు పెట్టేందుకు, ఓపెన్ డ్రింకింగ్ ఎక్కడన్నా ఓపెన్ ప్లేసెస్లో తాగుతున్నారేమో అని చెప్పి దాని చెకింగ్ కోసం, తర్వాత కొత్త వ్యక్తులంతా కానీ లేకపోతే చేయడం జరుగుతుంది. రాత్రి 10, 11 తర్వాత ఎవరు కూడా బయట రాకూడదు, మరీ అత్యవసరమైతే తప్ప. ఇష్టం వచ్చినట్టు తాగి.